ఈరోజు చీరాల నియోజకవర్గంలో జనసేన పార్టీ క్రియాశీల సభ్యత్వ కార్యక్రమాల కిట్లు పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ముఖ్యంగా ఈ జనసేన పార్టీ క్రియాశీల సభ్యుల కార్యక్రమం మరి ఎందుకు స్టార్ట్ చేసామంటే, జనసేన పార్టీ సిద్ధాంతాలు మరి పార్టీ జన సైనికులకి అండగా భరోసాగా ఉంటుందని మరి వారికి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మరి ఎవరైతే క్రియాశీల కార్యక్రమాలు సభ్యత్వం తీసుకున్నారో వారికి విడతల వారీగా ఇవ్వడం జరిగింది. చివరిసారిగా మరి ఈరోజు మా పార్టీ ప్రకాశం జిల్లా అధ్యక్షుడు మరి రియాజ్ గారు వారికి రీసెంట్గా లిప్కాప్ చైర్మన్ ఆంధ్రప్రదేశ్ చైర్మన్గా పదవి వచ్చినందుకు వారికి శుభాకాంక్షలు తెలుపుతూ వారి ఆదేశానుసారం ప్రకారం మేము ఈ కార్యక్రమం చేపట్టాము. ఈ కార్యక్రమం ఆల్రెడీ అందరికీ ఇచ్చ ఇవ్వడం జరిగింది. చివరిసారిగా ఎందుకంటే ప్రతి జన సైనికులకి ఇంటింటికి వెళ్ళి ఈ పంపిణీ కిట్లు పంపిణీ కార్యక్రమం ఇవ్వమని చెప్పారు. ఆ రియాజ్ గారి పిలుపు మేరకు వారి ఆదేశానుసారం ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాకు మా వేటపాలెం మండలాధ్యక్షులు మార్కండేయులు గారు మాకెంతో సహాయ సహకారాలు చేస్తూ ఈ కార్యక్రమాన్ని మాకు అండదండలుగా ఉంటూ ఈ కార్యక్రమాన్ని మొదలు చేస్తాం. ఈ కార్యక్రమాన్ని ఇలాగే మా యూత్ నాయకులు ఎజ్జల్ అశోక్ కుమార్ గారు కానీ నేను కానీ మరి చీరాల నియోజకవర్గంలో జనసేన పార్టీ అభివృద్ధికి కృషి చేస్తూ మరి కార్యకర్తల్ని ఈ పార్టీకి అండదండలుగా ఉంటూ పార్టీని బలోపేతాన్ని కృషి చేస్తున్నామని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఈరోజు చీరాల నియోజకవర్గంలో ఇక్కడ ప్రారంభించామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం.